శ్రీ భగవానువాచ. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగం పదకొండవ అధ్యాయం. కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధో లోకాన్ సమాహర్తుమిహ ప్రవృత్తః. ఋతే అపి త్వాం న భవిష్యంతి సర్వే ఇహ అవస్థితాః ప్రత్యనీకేషు యోధాః. లోక సంహారకుడవై విజృంభించిన కాలుడను అయి ఉన్నాను అర్జున. నేను ప్రాణులను సంహరించుట కొరకు ఈ ప్రపంచమున ప్రవర్తించుచున్నాను. శత్రు సైన్యమునందలి వీరులు నీవు లేకపోయినను సమరమును విరమించుకొనను వారు జీవించి ఉండరు. తస్మాత్ త్వముత్తిష్ఠ యశో లభస్వ జిత్వా శత్రూన్ భుంక్ష్వ రాజ్యం సమృద్ధం మయైవైతే నిహతా పూర్వమేవ నిమిత్తమాత్రం భవ సవ్యసాచిన్. అర్జున, అందువలన నీవు లెమ్ము, శత్రువులను జయించి కీర్తిని పొందుము, సంపూర్ణ రాజ్యభోగమును అనుభవింపుము. వీరందరూ ఇదివరకే నా చేత చంపబడి ఉన్నారు. నీవు నిమిత్తమాత్రుడవు కమ్ము. ద్రోణంచ భీష్మంచ జయద్రథంచ కర్ణం తథాన్యానపి యోధవీరాన్ మయా హతాం స్వం జహిమా వ్యధిష్ట యుధ్యస్వ జేతాసి రణే సపత్నాన్. ఇదివరకే నా చేత చంపబడి ఉన్న ద్రోణాచార్యుణ్ణి, భీష్మాచార్యుణ్ణి, జయద్రథుణ్ణి, కర్ణుణ్ణి, అలాగుననే ఇతర యుద్ధ ప్రముఖులను నీవు చంపుము, భయపడకుము, యుద్ధము చేయుము, శత్రువులను జయించగలవు. సంజయ ఉవాచ ఏతత్ శ్రుత్వా వచనం కేశవస్య కృతాంజలిర్వేపమానః కిరీటీ నమస్కృత్వా భూయ ఏవాహ కృష్ణం సగద్గదం భీత భీతః ప్రణమ్య. సంజయుడు ఈ విధముగా చెప్తున్నాడు. అర్జునుడు శ్రీకృష్ణుని వచనములను ఆలకించి చేతులు జోడించి వణుకుచూ శ్రీకృష్ణునికి నమస్కరించి భయకంపితుడై వినమ్రుడై గద్గద స్వరముతో ఇలా పలుకుతున్నాడు. అర్జున ఉవాచ స్థానే హృషీకేశ తవ ప్రకీర్త్యా జగత్ ప్రహృష్యత్యనురజ్యతే చ రక్షాంసి భీతాని దిశో ద్రవంతి సర్వే నమస్యంతి చ సిద్ధ సంఘాః.
శ్రీకృష్ణ, నీ మహాత్మ్యమునకు జగత్తు సంతసించుచున్నది, అనురాగమును పొందుచున్నది. రాక్షసులు భయపడిన వారై పలు దిక్కులకు పరిగెడుచున్నారు. సిద్ధుల సమూహములన్నీ నీకు నమస్కరించుచున్నవి. ఇవి అన్నీ నీ మహిమకు తగియే ఉన్నాయి. కస్మాచ్చ తేన నమేరన్ మహాత్మన్ గరీయసే బ్రహ్మణోప్యాదికర్తే అనంతదేవేశ జగన్నివాస త్వమక్షరం సదసత్తత్పరం యత్. అనంత దేవదేవ జగదాశ్రయ, సదసత్తులకు పరమమైన అక్షర పరబ్రహ్మము నీవే అయ్యున్నావు. సృష్టికర్త అయిన బ్రహ్మదేవునకు మూలకర్తవు. మహాత్ముడవునైన నిన్ను ఎవరు నమస్కరింపకుండా ఉంటారు? త్వమాదిదేవ పురుష పురాణ త్వమస్య విశ్వస్య పరం నిధానం వేత్తాసి వేద్యం చ పరం చ ధామ త్వయా తతం విశ్వమనంతరూపః. అనంతరూప, నీవు ఆదిదేవుడు, పురాణ పురుషుడవు, ప్రపంచమునకు ఆధారుడవు, సర్వమును తెలిసినవాడు, తెలియని తగినవాడు, పరంధాముడవు అయి ఉన్నావు. విశ్వము నీ చేత పరివ్యాప్తమై ఉన్నది. వాయుర్యమోగ్ని వరుణ శశాంక ప్రజాపతిస్త్వం ప్రపితామహశ్చ నమో నమస్తేస్తు సహస్రకృత్వః పునశ్చ భూయోపి నమో నమస్తే. వాయువు, యముడవు, అగ్నివి, వరుణుడవు, చంద్రుడవు, ప్రజాపతివి, అతనికి తండ్రివి నీవే అయి ఉన్నావు. నీకు అనేక నమస్కారములు, మరల మరలా నీకు వందనములు. నమః పురస్తాత్ అధపృష్ఠతస్తే నమోస్తుతే సర్వత ఏవ సర్వః అనంతవీర్య అమిత విక్రమస్వం సర్వం సమాప్నోసి తతోసి సర్వః. సర్వరూపుడా, నీకు ముందు వెనుక అన్ని వైపులకు నమస్కరించుచున్నాను. శక్తి పరాక్రమములు గల నీవు సమస్తమును వ్యాపించి ఉన్నావు. అందుచేతనే సర్వుడవు అనబడుచున్నావు. సఖేతి మత్వా ప్రసభం యదుక్తం హే కృష్ణ హే యాదవ హే సఖేతి అజానతా మహిమానం తవేదం మయా ప్రమాదాత్ ప్రణయేన వాపి యచ్చాపహాసార్థమసత్కృతోసి విహారశయ్యాసన భోజనేషు ఏకోదవాప్యచ్యుత తత్సమక్షం తత్ఖ్యామయే త్వాం అహమప్రమేయం. శ్రీకృష్ణ, నీ మహిమను తెలియక పొరపాటున గాని చనువు చేత గాని నిన్ను సామాన్య మిత్రునుగా భావించి కృష్ణ, యాదవ, సఖ అని నిర్లక్ష్యంగా పిలుచుచుంటిని. మరియు విహరించున్నప్పుడు గాని, నిద్రించినప్పుడు గాని, కూర్చొని ఉండినప్పుడు గాని ఆరగించినప్పుడు కానీ, ఒంటరిగా ఉండినప్పుడు కానీ, ఇతరుల ఎదుట కానీ పరిహాసము కొరకు ఏ అపరాధములు చేసితునో వాటి విషయమున నా తప్పులు క్షమించుటకు అప్రమేయుడవైన నిన్ను ప్రార్థిస్తూ ఉన్నాను. పితాసి లోకస్య చరాచరస్య త్వమశ్చ పూజ్యశ్చ గురుర్గరీయాన్ నత్వస్సమోస్త్యభ్యధికః కుతోన్యో లోకత్రయేప్యప్రతిమ ప్రభావః. శ్రీకృష్ణ, అతిశయ ప్రభావము గలవాడ, నీవు చరాచర ప్రపంచమునకు తండ్రి, గురువు, శ్రేష్ఠుడవు, పూజ్యుడవును అయి ఉన్నావు. మూడు లోకములను నీకు సమానుడు లేడు. నిన్ను మించినవాడు ఎక్కడుంటాడు? తస్మాత్ ప్రణమ్య ప్రణిధాయ కాయం ప్రసాదయే త్వామహమీశమీడ్యం పితేవ పుత్రస్య సఖేవ సఖ్యుః ప్రియః ప్రియాద్యారసి దేవ సోఢుం. అందుచేత ఈశ్వరుడవు, స్తుతింపదగిన వాడవు అగు నీకు సాష్టాంగ ప్రణామము చేయుచు నన్ను కరుణింప వేడుకొనుచున్నాను. తండ్రి కుమారుని తప్పును, స్నేహితుడు స్నేహితుని అపరాధమును, ప్రియుడు ప్రియురాలి యొక్క లోపమును సహించినట్లు నీవు నా అపరాధములను క్షమించుము. అదృష్టపూర్వం హృషితోస్మి దృష్ట్వా భయేన చ ప్రవ్యథితం మనో మే తదేవ మే దర్శయ దేవరూపం ప్రసీద దేవేశ జగన్నివాస. దేవదేవ, మునుపెన్నడూ దర్శించని రూపమును చూసి సంతసించి తిని. నా మనస్సు భీతి చెందుచున్నది. జగన్నివాస, నాకు నీ పూర్వపు మంజుల రూపము చే చూపుము. శ్రీకృష్ణ, కరుణింపుము. కిరీటినం గదినం చక్రహస్తం ఇచ్ఛామి త్వాం ద్రష్టుమహం తథైవ తేనైవ రూపేణ చతుర్భుజేన సహస్రబాహో భవ విశ్వమూర్తే. ఓ విశ్వరూప, సహస్రబాహు, కిరీటము, గదాచక్రములు, చతుర్భుజములు గల నీ మంజుల రూపమును నేను దర్శించకోరుచున్నాను. ఆ రూపమును అవతరింపుము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో.